Hello hi friends, welcome back our channel. కోళ్ళను బర్డ్ ఫ్లూ వచ్చినట్టు మనం ఏ విధంగా నిర్ధారణ చేస్తాం, మనం ఏ విధంగా గుర్తించాలి? కోళ్ళు అనేవి చాలా నీరసంగా ఉంటాయి, యాక్టివ్ అనేది కోళ్ళల్లో ఉండదు. కళ్ళు దగ్గర పింక్ కలర్ ఉంటుంది, అలాగే ముక్కు కూడా పింక్ కలర్లో ఉంటుంది. సో ముక్కు నుంచి ద్రవం అనేది కారుతూ ఉంటుంది. కోళ్ళు చాలా నీరసంగా ఉంటాయి, యాక్టివ్ అనేది ఉండదు. సడన్గా కోళ్ళు కింద పడిపోతూ ఉంటాయి. సో వాటికి మనం మేత వేసినా సరే మేత అనేది తినకుండా ఉంటాయి. కోళ్ళు చాలా బక్కపలచగా సన్నగా అయిపోతూ ఉంటాయి. సో ఇవి కోళ్ళల్లో మనకు బర్డ్ ఫ్లూ వచ్చినట్టు మనం నిర్ధారణ చేయడానికి. సో బర్డ్ ఫ్లూ వచ్చినటువంటి కోళ్ళ నుంచి ఎవరైతే పౌల్ట్రీ లేదా కోళ్ళ ఫారాల్లో పనిచేస్తారో వాళ్లకు చేతులు శుభ్రంగా కడుక్కోపోవడం, లేదంటే వాటికి వ్యాక్సిన్లు ఇచ్చి వాటికి దానా మేత వేసి వీళ్ళు శుభ్రంగా కడుక్కోపోవడం. సో ఆ కోళ్ళను పట్టుకోవడం ద్వారా అక్కడ ఉన్నటువంటి గాలి పీల్చుకోవడం ద్వారా సో ఆ బర్డ్ ఫ్లూ అనేది అక్కడ పనిచేసే కోళ్ళల్లో ఎవరైతే పనిచేస్తారో వర్కర్స్, కూలీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకనేది వ్యాప్తి అనేది చెందుతుంది. సో అందువలన కోళ్ళ ఫారంలో పనిచేసే వర్కర్స్ ఎవరైతే ఉంటారో లేదా పౌల్ట్రీలో పనిచేసే ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ముఖ్యంగా చేతులు అనేది శుభ్రంగా కడుక్కోవాల్సి ఉంటుంది, లేదంటే వాళ్ళు కూడా వ్యాప్తి చెందుతుంది. సో తప్పనిసరిగా మాస్క్ అనేది ధరించాలి. అదేవిధంగా మీరు 1-2 సార్లు మీరు హ్యాండ్ వాష్ చేసుకోవడం లేదా శానిటైజర్ ఏదైనా చేసుకోవడం, చాలా శుభ్రంగా ఉండాల్సి ఉంటుంది. సో ఈ విధంగా కోళ్ళ నుంచి మనుషులకు వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది కాబట్టి కోళ్ళ ఫారంలో పనిచేసే ఎంప్లాయీస్ కానీ లేదా అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఎవరైతే ఉంటారో వర్కర్స్, మీరు ముఖ్యంగా ఈ బర్డ్ ఫ్లూ వచ్చినటువంటి ఏరియాలో ఎవరైతే ఉంటారో లేదా చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం కంపల్సరీగా చేతులు శుభ్రంగా కడుక్కోవడం, మాస్క్ ధరించడం, శానిటైజర్స్ సంబంధించిన ఇవి శుభ్రంగా చేతులు శుభ్రంగా చేసుకోవడం. సో బర్డ్ ఫ్లూ అనేది ఏ విధంగా వ్యాప్తి చెందుతుంది? ఎవరైతే ఈ కోళ్ళ ఫారంలో పనిచేస్తారో ఎంప్లాయీస్, ఈ కోళ్ళ నుంచి ఆ ఎంప్లాయీస్కి అనేది అక్కడ పనిచేసే కోళ్ళ ఫారంలో పనిచేసే ఎంప్లాయీస్కి ఈ వైరస్ అనేది వ్యాప్తి చెందుతుంది. వీళ్ళు అక్కడ పనిచేసిన తర్వాత ఇంటికి వచ్చేస్తారు. సో ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళ చేతులు లేకపోతే వీళ్ళు తిన్న ప్లేట్లు అవి అయితే ఉంటాయో ఇక్కడ నుంచి వాళ్ళు వేసుకున్న బట్టలు కానీ లేదంటే అక్కడ పనిచేసినట్టు వస్తువులు కానీ ముట్టుకోవడం వల్ల ఈ విధంగా మిగతా వారికి వ్యాప్తి అయితే చెందుతుంది. సో ముఖ్యంగా ఈ రెడ్ జోన్ లేదంటే ఈ బర్డ్ ఫ్లూ ఎక్కడైతే వచ్చిందో ఈ ఏరియాలో ఎవరైతే ఉంటారో వాళ్ళు ముఖ్యంగా ఆ ఏరియాలో ఉన్నటువంటి షుగర్ పేషెంట్స్, బీపీ మరియు పెద్ద వయసులో ఎవరైతే ఉంటారో 60+ లేకపోతే 50+ ఎవరైతే ఉంటారో వాళ్ళు, క్యాన్సర్ పేషెంట్లు వచ్చినటువంటి ఏరియా 1 కిలోమీటర్ లేదంటే 10 కిలోమీటర్ల లోపు ఉన్నటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా మీరు 1-2 సార్లు చేతులైతే శుభ్రంగా కడుక్కోవాలి. మరియు మాస్క్ అనేది కంపల్సరీగా మీరు ధరించాలి. ఆ చికెన్ కానీ ఎగ్స్ కానీ మీరు వీలైనంత వరకు అవాయిడ్ చేయడమే మంచిది. ఒకవేళ తినాలనుకుంటే మాత్రం చికెన్ కానీ ఎగ్స్ కానీ మీరు చాలా దాన్ని కుకింగ్ అనేది చెయ్యాలి. చాలాసేపు దాన్ని ఉడికించి ఉడికించి మాత్రమే తినాల్సి వస్తుంది. అక్కడ ఆ ఏరియాలో ఉన్నటువంటి పాలు ఎవరైతే పాలు తాగే వాళ్ళు ఉంటారో, సో ఈ వైరస్ అనేది, బర్డ్ ఫ్లూ అనేది ఆ కోళ్ళ నుంచి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి దాని సరౌండింగ్లో ఉన్నటువంటి క్యాటిల్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఆవులు, సో ఆ ఆవులు కూడా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. సో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ రేడియేషన్లో ఉన్నటువంటి ఆవులు ఏవైతే ఉంటాయో వాటికి కూడా వ్యాప్తి చెందుతుంది. కాబట్టి అక్కడి నుంచి వచ్చే పాలు ఏవైతే తాగుతుంటారో ఆ పాలు చాలామంది ఆ పాశ్చరైజేషన్ పాలు మాత్రమే తాగాలి, అంటే వేడి చేసిన పాలే తాగాలి. కొంతమంది చిన్న చిన్న వాటికి ఉపయోగించుకుంటారు, పూజ వాటికి గట్రా ఈ పచ్చి పాలు అనేది వాడి అవి తాగే వాళ్ళు ఉంటారు. సో ఖచ్చితంగా మీరు పాలైతే వేడి చేసి మాత్రమే తాగాలి. క్యాన్సర్ పేషెంట్లు కానీ, బీపీ పేషెంట్లు కానీ, షుగర్ పేషెంట్లు కానీ, పెద్ద వయస్కులు ఎవరైతే ఉంటారో మీరు ఖచ్చితంగా మాస్క్ అనేది ధరించి బయటకు రాకపోవటమే మంచిది. సో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు ఎవరైనా పాలు కానీ, గుడ్లు కానీ, ఎగ్స్ కానీ మీరు ఖచ్చితంగా బాయిల్ చేసి మరిగించి మాత్రమే తినాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఇవి పాటించాలి. లేదంటే ఈ వైరస్ అనేది వ్యాప్తి అనేది చాలా విస్తృతంగా ఉంటుంది. సో ఈ వైరస్ అత్యంత ప్రమాదం కాకపోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వచ్చినటువంటి వైరస్ మార్పు చెంది అది ఇంకా హై స్పీడ్లో వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. సో అప్పుడు ఏమవుతుందంటే కరోనా లాగా మనిషి నుంచి మనిషికి వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆ కోళ్ళ నుంచి అక్కడ పనిచేసే వాళ్ళకి మాత్రమే వస్తుంది. సో అక్కడి నుంచి ఇది ఎక్కువగా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి తగు చర్యలు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వేడి నీళ్ళు కాచి వడకాచిన వేడి నీళ్ళు తాగాలి. సో చాలా శుభ్రంగా ఉంచాలి, పరిసరాలు శుభ్రంగా ఉంచుకోండి. మీకు ఎక్కడైనా సరే అంటే ఏదైనా డౌట్ అనిపిస్తే కోళ్ళు సడన్గా పడిపోవడం కానీ, లేదంటే ఈ వైరస్ వ్యాప్తి అనేది ఎక్కడ వరకు ఉందో మనకు తెలియదు కాబట్టి సో ఇది కోళ్ళ నుంచి మనుషులకు వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. సో ఎవరైతే అక్కడ పనిచేస్తారో వాళ్ళందరూ టెస్టులు చేసిన తర్వాత ఇది నెగిటివ్ వచ్చిందా పాజిటివ్ వచ్చిందా అని మనం నిర్ధారణ అవుతుంది. సో అందువల్ల మనం కూడా కొన్ని నియమాలు పాటించుకొని దీని నుంచి అవాయిడ్ చేయడానికి మనం కొన్ని నియమాలు అయితే కంపల్సరీగా మనం పాటించాల్సి ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా ఎవరైతే పెద్ద వయసులో ఉంటారో వాళ్ళు మాస్క్ ధరించాలి, చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, తినేటప్పుడు కూడా మనం ప్లేటు శుభ్రంగా కడుక్కోవాలి, వేడి నీళ్ళు తాగుతూ ఉండాలి. మనకి ఏదైనా డౌట్ అనిపిస్తే మనకు సడన్గా కళ్ళు తిరిగి పడిపోవడం కానీ, లేదంటే నీరసంగా కానీ, లేదంటే మనకి ఇంకా ఏదైనా సరే హెల్త్ సడన్గా ఒకేసారి ఈ 1 వీక్ నుంచి 10 డేస్ నుంచి ఏదైనా మనకు ఒక చేంజెస్ కనిపిస్తే ఖచ్చితంగా మీరు కూడా టెస్టులు చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎక్కడా నెగ్లెక్ట్ చేయకండి, ఎందుకంటే ఈ వైరస్ అనేది అత్యంత ప్రమాదకరమైనది. దీనివల్ల చాలా ఎఫెక్ట్ అయితే ఉంటుంది కనుక సో మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే ఖచ్చితంగా మీరైతే టెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా దీని నుంచి మనం ఎలా ఐడెంటిఫై చేయాలనేది మనం ఈ వీడియోలో అయితే చూసుకున్నాం. సో ఇంకా మీకు మరింత వీడియోలు మన ఛానల్ నుంచి వస్తూ ఉంటాయి కాబట్టి మీకు మరింత ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుంచి వస్తూనే ఉంటుంది. సో ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయారో ఖచ్చితంగా మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు మరిన్ని వీడియోస్ మన ఛానల్ నుంచి వస్తూ ఉంటాయి. So please like, share, subscribe my channel.